RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు ప్రత్యేకంగా కొన్ని హోమాల గురించి వివరించడం జరుగుతుంది. ఈ హోమాలు ఎలా చేయాలి, ఎలా చేస్తే ఏం జరుగుతుంది, ఏ హోమానికి ప్రత్యేకంగా దాని విధి విధానం ఉంటుంది, ఏ హోమం వల్ల చాలా విశేషమైన యోగ్యం కలుగుతుంది, ఆ హోమాన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఏ విధంగా ఉంటుంది, తాంత్రిక పద్ధతిలో ఎలా చేయాలి, వైదికంగా ఎలా చేయాలి, దక్షిణాచారంలో ఎలా చేయాలి, వామాచారంలో ఎలా చేయాలి అనేది కొన్ని విధి విధానంగా ఈరోజు నుంచి చెప్పడం జరుగుతుంది. ప్రత్యేకంగా మనం యథావిధిగా ఒక హోమాన్ని చాలామంది హోమాలు చేస్తూనే ఉంటారు. చేసిన తర్వాత కూడా మాకు ఫలితం రావట్లేదు, మాకు ఉపయోగం అంటే మాకు ఏది జరగట్లేదు అనేది చాలా విశేషమైన కొన్ని సందర్భాల్లో వినడం జరిగింది. ఈ హోమానికి సంబంధించిన విషయంలో ఒక ఎవరైతే ఆ జాతకులు ఎవరైతే ఉన్నారో, ఆ హోమం చేయించుకున్న వాళ్ళు ఎవరైతే కుటుంబీకులు ఉన్నారో వాళ్ళ జాతకంలో ఎవరైతే కర్మానుసారం కర్మఫలాలు కొన్ని ఉంటాయి. కర్మఫలం ఎలా అంటే వాళ్ళ పూర్వజన్మ కర్మఫలం ఒకటి, తర్వాత వీళ్ళ వంశంలో స్త్రీ శాపము కానీ, బ్రహ్మహత్య దోషము కానీ, సర్పశాపం కానీ, అలాగే పితృదోషాలు కానీ, అలాగే ఇంకేమైనా దోషాలు ఎలా ఉన్నాయా అనేది, బ్రహ్మహత్య దోషము ఇలాంటి దోషాలు కొన్ని సంబంధించిన దోషాల వల్ల వాళ్ళకి అది హోమం చేయడం వల్ల కూడా కొంచెం నెగిటివ్ జరుగుతుంది. అంటే ప్రత్యేకంగా వాళ్ళకి ఏ హోమం చేయాలి అనేది విశేషం. ఏ హోమం చేసినా పర్లేదు, కానీ మొట్టమొదటిగా ఆ ఇంట్లో ఎవరైతే హోమం చేసుకుంటారో ఆ ఇంట్లో హోమాన్ని కూడా మహాసుదర్శన హోమాన్ని చేయాలి. ఈ మహాసుదర్శన హోమం చేయడం వల్ల వాళ్ళ జాతకంలో ఎలాంటిదైనా కర్మఫలం, ఎలాంటి కర్మ జాతకులైనా వాళ్ళ ఎలా కర్మ ఉండని అంటే ఆ కర్మఫలం నుంచి బయటపడడం జరుగుతుంది. ఈ సుదర్శన యాగం చేయడం వల్ల చాలా విశేషమైన ఫలితం పొందుతారు. అతి తొందరలోనే ఆ విశేషమైన ఫలితం కూడా వస్తుంది. ఈ సుదర్శన యాగం చేయడం వల్ల వాళ్ళకి ప్రత్యేకంగా వాళ్ళకి అనారోగ్య సమస్య నుంచి దూరం కావడము, శత్రువుల నుంచి దూరం కావడము, అలాగే కుటుంబ సభ్యుల కుటుంబ సఖ్యత ఉండడము ఇలాంటి విశేషంగా జరుగుతుంది. అలాగే సంతాన విషయంలో కూడా ఈ సుదర్శన హోమం వల్ల కూడా చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. ఈ సుదర్శన హోమం వల్ల వాళ్ళకి అనుకున్న పనులు జరగకపోవడం వల్ల ఈ సుదర్శన హోమం చేయడం వల్ల వాళ్ళ పనులు జరగడము, అలాగే ఈ సుదర్శన హోమం వల్ల వాళ్ళకి ధనానికి సంబంధించింది రావడము, తర్వాత రాజయోగం పడుతుంది ఈ సుదర్శన హోమం వల్ల.
ఈ సుదర్శన యాగం అనేది చాలా విశేషమైన యాగం ఇది. వాళ్ళకి అపమృత్యు దోషాలున్నా తొలగిపోతాయి. ఈ మహాసుదర్శన యాగం చేయడం వల్ల వాళ్ళకు చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. ఎవరైతే మహాసుదర్శన యాగం చేస్తారో వాళ్ళ పూర్వజన్మలో ఉన్న కర్మఫలం కూడా తొలగిపోతుంది. ఇది నిజమండి. కంపల్సరిగా మీరు మహాసుదర్శన యాగాన్ని చేసినట్లయితే విశేషమైన ఫలితం కలుగుతుంది ఆ కుటుంబంలో. ఆ కుటుంబంలో వంశానికి అభివృద్ధి జరగడము, వంశం ఎదగడము ఇలాంటి ప్రత్యేకంగా జరుగుతుంది. ఈ మహాసుదర్శన యాగం చేయడం వల్ల వాళ్ళకి ప్రజల్లో పలుకుబడి జరుగుతుంది. రాజకీయ వ్యవస్థలో ఎవరున్నా, రాజకీయంలో పొలిటికల్లో ఎవరున్నా వాళ్ళకి అనుకూలంగా జరుగుతుంది. ఈ మహాసుదర్శన యాగం అనేది చాలా విశేషమైన ఫలితం వస్తుంది. అలాగే ఈ మహాసుదర్శన ప్రత్యేకంగా హోమాల గురించి వివరించడం జరుగుతుంది. ఎలాంటి హోమాలు తాంత్రికంలో, వైదికంలో, వామాచారంలో, దక్షిణాచారంలో ఎలా చేయాలో కూడా నేను రోజుగా వీడియోలో చెప్తాను. మీరు ప్రత్యేకంగా వినండి. ఇది ఎందుకంటే మహాసుదర్శన యాగం గురించి మొట్టమొదటిగా చెప్పడం జరుగుతుంది. ఈ మహాసుదర్శన యాగం వల్ల వాళ్ళకి ఎలాంటి కర్మానుసారం కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, సంతాన విషయంలో కానీ, భార్యాభర్తల సఖ్యత కానీ, కుటుంబ సఖ్యత కానీ అలాంటివన్నీ తొలగిపోతాయి. వాళ్ళు ఉన్నత స్థానంలో ఎదగడం జరుగుతుంది. ఈ మహాసుదర్శన యాగం వల్ల, ఆ మహాసుదర్శనం అనుగ్రహం వల్ల వా కుటుంబంలో అన్ని విధాలుగా ఆ కుటుంబము మంచిగా ఆయురారోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి, సుఖశాంతులతోని వాళ్ళు జీవితాంతం కూడా బాగుంటారు. ఈ మహాసుదర్శన యాగాన్ని ఎవరైతే చేస్తారో మళ్ళీ మీరు సంవత్సరానికి ఒక్కసారి మహాసుదర్శన యాగం చేసినట్లయితే విశేషమైన ఫలితం కలుగుతుంది. ఈ మహాసుదర్శన యాగం వల్ల చేసిన రోజు కూడా మీరు ఒక నలుగురికో ఐదుగురికో మీరు భోజనం అనేది పెట్టాలి. ఈ మహాసుదర్శన యాగం చేసిన రోజు మీరు భోజనం పెట్టిన తర్వాత మీ కర్మ ఫలం అనేది వెళ్ళిపోతుంది. ఈ కర్మఫలం కూడా చాలామంది మేము హోమం చేసాము అయిపోయిందని, మీరు హోమం కాడ మీరు చాలామంది కూడా మీరు హోమం చేసేటప్పుడు కూడా మీరు ఏకాగ్రతగా మీరు ఆ హోమం అయిపోయేదాకా శబ్దాన్ని అంటే మీరు బయటికి రాకుండా మాట్లాడకుండానే కూర్చోవాలి. అంటే మీరు ఏదో ఫోన్ రావడమో లేకపోతే ఇంకెవరన్నా వచ్చి మాట్లాడడమో ఇలాంటివన్నీ చేస్తే కూడా మీరు ఎన్ని యాగాలు ఎంచుకున్నా, ఎన్ని హోమం ఎన్ని చేసుకున్నా చాలా అది విఫలం మీకు విధానంగా అయితే మీకు అనుకూలంగా జరగదు. మీరు హోమం చేసినప్పుడు మీరు 5 గంటల 4 గంటల మీరు యథావిధిగా కూర్చొని మీరు మాట్లాడకుండా మీ సంకల్పము, మనసులో సంకల్పం, నాకు ఈ కోరిక ఉంది, మీరు మహాసుదర్శన యాగం మీద కూర్చొని మీరు చేయండి, మీకు ఎలాంటి ఫలితం వస్తుందంటే అలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ మహాసుదర్శన యాగం గురించి ఈరోజు చెప్పడం జరిగింది. ఈ మహాసుదర్శన యాగం ఎవరైతే చేస్తారో వాళ్ళకి జీవితంలో ఎలాంటి కర్మఫలం అని ఉండండి, ఆ కర్మఫలం అనేది తొలగిపోతుంది. వాళ్ళ ఇంట్లో సుఖశాంతులతోటి అష్టైశ్వరాలతోని వాళ్ళు సంతోషంగా ఉంటారు. ఆ వంశం అనేది ఎదుగుతుంది. ఈ కర్మఫలాన్ని తొలగించేదే మహాసుదర్శన యాగం అండి. ఈ మహాసుదర్శన యాగం ఎవరైతే చేస్తారో వాళ్ళ ఇంట్లో అన్ని విధాలుగా సుఖ సంతోషాలతోనే ఉంటారు.
ఇలాంటి హోమాల గురించి నేను మరికొన్ని కూడా వివరాలు నేను చెప్తాను. మీరు రోజుకో వీడియోలో నేను ప్రత్యేకంగా ఒక హోమ విధి గురించి చెప్తాను. మీకు ఇలాంటి సందేహాలున్నా మీరు కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, దానికి నేను సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.